హలో.
అనిల్ కుమారా అండి?
అవునండి.
Sir, I have some doubts regarding previous session of Indology. Buddhism wide spread and downfall గురించి మాట్లాడారు కదా మీరు.
అవునండి, రాత్రి మాట్లాడాము.
అందులో కొన్ని డౌట్స్ ఉన్నాయండి.
ఆహా, ఓకే. మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు మేడం?
నేను హైదరాబాద్లో ఉంటా.
Okay
And I'm a doctor as well.
okay okay. ఆహా, అంటే రీసెర్చ్ స్కాలర్ అండి లేదా ఎంబీబీఎస్ఆ?
లేదు లేదు, MBBS medicine.
Okay okay okay, చెప్పండి మేడం.
సో నిన్న యాక్చువల్గా స్క్రిప్ట్ గురించి మీరు దమ్మ ఉంటే అందులో ఒత్తులు దమ్మ అంటే అందులో ఒత్తులు ఉండవు, so I call it as Dhamma, ఒత్తులు ఉంటే బ్రాహ్మి అని మీరు ప్రీవియస్ సెషన్లో నేను అలాగే చెప్తాను కాన్ఫిడెంట్గా అన్నారు కదా.
అవునండి, అన్నానండి.
సో నిన్న కిరణ్, అతను మీ ఆపోనెంట్ తనే అనుకుంటా తీసుకొచ్చింది కిరణాస్త్రం.
Okay
He has shown some evidences of వాటికి ఒత్తులు ఉన్నాయని. మీరు దానికి ఏం ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. I felt like the topic is skipped.
Okay. ఆహాహా. అంటే ఇప్పుడు మేడం, ఇప్పుడు మనం తెలుగు రాసేటప్పుడు మన ఒత్తులు ఏవైతే ఉంటాయో
ఓకే.
అవి సింబల్స్ లాగా ఉంటాయి కదండి. ఇప్పుడు తా ఒత్తు అని అనుకోండి, తా ఎలా రాస్తాం మనం? పైన కొంచెం జిలేబీ లాగా వచ్చి కింద ఒక అడ్డగీత పెడతాం,
అవును
అది తా ఒత్తు కదా.
అవును.
అలా ఒత్తులకి సింబల్స్ అనేవి ఆ కాలంలో లేవు. అయితే కిరణ్ గారు ఏదైతే నిన్న చూపించారో అది లుంబిని అని ఎక్కడైతే బుద్ధుడు జన్మించారో లుంబిని నేపాల్లో ఉంటుంది.
ఓకే.
నేపాల్లో ఉన్న లుంబినిలో అశోక చక్రవర్తి చేయించిన శాసనం అది. ఆ శాసనం మీద సఖ్యముని అని రాసి ఉంటుంది. అయితే మీరు మీకు ఈ దమ్మలిపి లేదా బ్రాహ్మీ లిపి మీకు ఈ ఆల్ఫాబెట్స్ అర్థం అవుతాయా మేడం?
అంత ప్రాపర్గా అర్థం అవ్వవండి.
ఓకే, ఒక్క నిమిషం అండి. నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి ఒకసారి, నేను మీకు ఒక ఫోటో పంపిస్తాను మేడం.
ఓకే,
ఒక్కసారి నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి,
వన్ సెకండ్,
లేదా స్క్రిప్ట్ అని రాయండి.
పంపించండి చూడండి.
ఓకే, స్క్రిప్ట్ అని రాశారు. సరే, అయితే ఒక్క సెకండ్ ఉండండి.
నేను మీకు బ్రౌన్ కలర్లో ఒక ఫోటో పంపించాను, వచ్చిందా? కొంచెం చూసుకోండి అమ్మా మేడం.
వచ్చిందండి. అశోక కాలీన్ బ్రాహ్మీ లిపి.
ఓకే, అయితే అశోకుడి కాలంలో ఉన్న లిపి ఇది. ఇది నేను తయారు చేసిందో లేదా ఒక ర్యాండమ్గా ఒక రీసెర్చ్ స్కాలర్ తయారు చేసిందో కాదు ఇది.
ఓకే.
ఇది మీరు కానీ బీహార్ వెబ్సైట్ తెరిచినా లేదా హిమాచల్ ప్రదేశ్ స్టేట్ యొక్క వెబ్సైట్ తెరిచినా ఈ రెండు రాష్ట్రాలకు చెందిన వెబ్సైట్లో మీకు ఈ ఫోటోగ్రాఫ్ దొరుకుతుంది. ఈ ఫోటోగ్రాఫ్లో అ, ఆ, ఇ, ఉ ఇవన్నీ మీకు కనపడుతూ కింద థర్డ్ లైన్లో కా కా కీ కీ కు కు కనపడుతున్నాయమ్మా. లాస్ట్ బట్ థర్డ్ లైన్లో, లాస్ట్ బట్ థర్డ్ లైన్లో షే ష స హ కా కీ కీ కు కు కే కో, ఆ తర్వాత ఇక్కడ క్ర త్ర, ఆ తర్వాత ప, ఆ తర్వాత మ్యా మీ వ్యో స్థి స్త్రా బ్రా, ఇవన్నీ కనపడుతున్నాయమ్మా మేడం?
కనిపిస్తున్నాయండి.
ఇవి ఒత్తులు అంటారా లేకపోతే పైన ఇది అక్షరమాలలో ఉన్న ఇది అక్షరమాల ఒత్తులా?
ఇవి I guess నేను తెలుగులో తలకట్టు దీర్ఘం అవి ఉంటాయి కదా, అవి అనుకుంటున్నాను ఇవి.
తలకట్టు దీర్ఘము అవి ఉన్నాయేమో కక్కా కిక్కీలు, రైట్?
అదే.
తర్వాత ఇక్కడ మిక్స్డ్ గా ఏదైతే కనపడుతుందో రెండు రెండు అక్షరాలని కలిపింది.
యా యా.
లైక్ త్ర కింద అది త, పైన రా, అది రైట్ అమ్మా సిస్టర్. తర్వాత ప త త ప, కింద త ఉంది, పైన ప ఉంది. తర్వాత మ్యా ఉంది. మ్యా మా అని అంటే హాఫ్ ఎయిట్ లాగా ఉంటుంది. ఇన్ఫినిటీని నిలబెడితే ఎలా ఉంటుందో ఇన్ఫినిటీ సింబల్ని, అది మ. దాని కింద full consonant yeah.
Okay
ఇవి అక్షరమాలలో ఆ కాలంలో వాళ్ళు అక్షరమాలగానే రాశారు. ఇవి స్పెషల్గా ఒత్తులని, ఒత్తులంటే ఏంటి?
okay
Half consonant.
okay.
It is a conjunction of half consonant. But ఇక్కడ ఉన్నది ఏంటంటే ఇది ఫుల్ కాన్సనెంట్. ఇది మీరు మా చూడండి ఫుల్గా ఉంటుంది. మా మీకు ఎక్కడ కనపడుతుంది అంటే ఇక్కడ నేను పంపించిన ఫోటోలో 1 2 3 4th లైన్లో మధ్యలో ఉంది కదా మా.
fourth లైన్లో ఫిఫ్త్ వన్.
ఈ మ్యాలో కూడా కింద మ్యా 6th alphabet second but last but second లైన్లో మా ఉంది కదండి. మా పక్కనే యా ఉందా
ఉంది.
పైన లైన్లో? ఈ మాని యాని రెండు కలిపితే మ్యా అయింది కదా.
Okay okay okay.
ఇది ఫుల్ కాన్సనెంటా హాఫ్ కాన్సనెంటా లేదా చిహ్నమా?
ఫుల్ కాన్సనెంట్ ఇది.
అది అక్షరమాల ఆ కాలంలో అలా ఉండేది.
Okay okay, got it.
ఆ కాలంలో అక్షరమాల అది అలా ఉండేది. దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఒత్తులున్నాయి అని ఆ బ్రదర్ గారు చెప్తున్నారు. సో అది అతనికి తెలియదు, ఎవరో పంపించారు ఆయనకి. ఇప్పుడు మీరు ఆయన డిబేట్ నాతో జరుగుతున్నవి మీరు చూస్తూనే ఉండొచ్చు. మత్స్య పురాణంలో ఉన్న రెఫరెన్స్ నాకు ఎవరో పంపిస్తే నేను చూపించాను అని అన్నారు ఆయన కదా.
Okay, yeah అన్నారు.
ఎవరో పంపించినంత మాత్రాన వెంట వెంటనే రీసెర్చ్ చేసేసి చూపించలేరు కదమ్మా. నేను ఇక్కడ ఎన్నో ఇయర్స్ నుంచి ఇవన్నీ నేను రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్, బీహార్ గవర్నమెంట్ ఇవన్నీ వీటిని అథెంటికేట్ చేశారన్న విషయం నాకు తెలుసు. తరువాత నేను మేడం మీకు ఇంకొక ఫోటో పంపిస్తాను మేడం, చూడండి ఒకసారి క్లియర్గా, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వడానికి నేను చెప్తున్నాను.
ఓకే ఓకే. మీరు ఒక డౌట్ అడిగినప్పుడు ఇది then and there itself చెప్తే ఇంకా బెటర్గా ఉండేది యాక్చువల్లీ. ఎందుకంటే we are neutral audience. I'm from a Hindu background.
Okay అమ్మా.
We are neutral audience. మీరు చెప్పేది మేము వింటాం, తను చెప్పేది కూడా మేము వింటాము. బట్ ఇక్కడ వచ్చేసరికి I felt like you skipped it and మాకు క్లారిటీ లేదు కదా ఈ వర్డ్స్ అండ్ ఇవి ఏబిసిడీలు అయితే మాకు ఈజీగా అర్థమయ్యేది. మీరు ఇలా చెప్తే గానీ మాకు తెలీదు. So we felt like it is skipped. So వాళ్ళకైనా తెలియకుండా అడుగుండొచ్చు, మీరు ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి.
ఓకే, ఇప్పుడు నేను మీకు ఇంకొక ఫోటో పంపించాను. నేను చెప్తాను సిస్టర్ మేడం.
Okay.
నేను అంటే yesterday it was not the topic of script, right? It was the topic in respect to the widespread and the decline of Buddhism.
Yeah.
Widespread and decline of Buddhism అన్నప్పుడు దాని గురించి క్వశ్చన్ వేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఎపిసోడ్ చూడరు.
మేడం.
అవును. అవును.
ప్రతి ఒక్క సో అప్పుడెప్పుడో ఎపిసోడ్లోని క్వశ్చన్ని నేను ఇక్కడ ఇప్పుడు పోస్ట్ చేసి ఈరోజు మరి చెప్పిన ఈ సబ్జెక్ట్ నేను ఏదైతే చెప్పానో అది డైల్యూట్ అండ్ డైవర్ట్ అయిపోతుంది కదా మేడం.
అవును.
అందుకనే I was insisting him to ask question about today's topic. అందుకని మీకు నేను స్కిప్ చేసినట్లుగా అనిపించిందేమో. నేను మీకు ఇప్పుడు ఒక ఫోటో పంపించాను మేడం, కనపడుతుందా మేడం? అంటే ఫస్ట్ది మా ప్లస్ హ మహ అయింది, దాని పక్కన రైట్ సైడ్ మా ప్లస్ యా మ్యా అయ్యింది.
ఓకే.
ఇవి Full consonants madam,
Okay. Okay.
ఇవి ఫుల్ కాన్సనెంట్స్. ఇవన్నీ కూడా మీకు క ప్లస్ య క్య, ఖ ప్లస్ య ఖ్య, వ ప్లస్ య వ్య, ఇవన్నీ ఫుల్ కాన్సనెంట్స్. కానీ మనం ఇప్పుడు తెలుగులో రాస్తున్నట్లుగా నేను మీకు తెలుగు ఫోటోలు కూడా పంపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది మేడం. వచ్చింది అనుకుంటా చూడండి.
One second, one second. వచ్చింది.
ఇప్పుడు ఇలా క ఖ గ ఘ ఇవి ఏవైతే ఉన్నాయో కాగుణింతం, రైట్? గుణింతాలు కాకుండా ఇవి కాకి మరి ఒత్తులు పెడితే ఎలా ఉంటుంది, ఇవన్నీ చిహ్నాలు పెడితే ఎలా ఉంటుంది, ఈ చిహ్నాలు పెట్టి రాసే ఈ ఫెసిలిటీ ఆ కాలంలో అంటే నేటికి 2300 సంవత్సరాల క్రితం లేదు మేడం.
ఓకే.
ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందా మేడం నేనేం చెప్పాలనుకుంటున్నాను?
అర్థమైంది.
సో అలాగే అంటే నా మనసులో ఉంటుంది ఇవన్నీ చెప్పాలి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని. కానీ టాపిక్ కాని టాపిక్లోకి వచ్చి ఆ క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మరి చూస్తున్న వారు బుద్ధిజం గురించి మాట్లాడి ఇప్పుడు వీళ్ళు స్క్రిప్ట్ దగ్గరికి స్కిప్ అయ్యారేంటి అనే ఆలోచన వస్తుంది కదా, అందుకని బుద్ధిజం గురించి అడగండి అని నేను చెప్పాను మేడం. కానీ ఆయన బుద్ధిజం గురించి కూడా సరిగ్గా అడగకుండా బుద్ధుడి విగ్రహం ఏదైతే నాగుపాముల కింద కూర్చొని ఉండేది చూసారా మేడం మీరు ఆ డిస్కషన్?
ఓకే. చూసానండి, చూసాను, కంప్లీట్గా చూసాను.
అది మా విష్ణుమూర్తి అని అన్నారండి. కానీ మేడం నేను ఒక విషయం చెప్తాను మేడం, మీరు మరి మీ ముందు కంప్యూటర్ కానీ మరి ఏదన్నా ఉంటే లేదా ఫోన్లో కానీ నేను ఒక స్పెల్లింగ్ చెప్తాను, మీరు ఆ స్పెల్లింగ్ టైప్ చేయండి మేడం.
ట్యాబ్ ఉందండి నా దగ్గర. చెప్పండి.
ముచి లేదా ముచలింద, MUCHALINDA, Muchalinda Buddha, Muchalinda Buddha అని మీరు ఒక్కసారి టైప్ చేయండి madam.
A legendary serpent king who protected the Buddha and a lake in Bodh Gaya named after this myth.
కదా మేడం, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ ముచలింద బుద్ధ యొక్క విగ్రహాలు ఫస్ట్ సెంచరీకి ఒక శతాబ్దం ముందు, ఫస్ట్ సెంచరీలో అండ్ ఫస్ట్ సెంచరీ తర్వాత కూడా చెక్కడం జరిగింది. Muchalinda Buddha was the ancient one. ముచలిందుడు అనే ఒక రాజు ఉండేవాడట. అతను నాగజాతికి చెందిన రాజట. అతను మరి బుద్ధుడిని వర్షం పడుతున్నప్పుడు 7 రోజులు తన ఆశ్రయం ఇచ్చాడట. దాన్ని ఎలా డెపిక్ట్ చేస్తారంటే ముచలిందుడు 7 లేదా 5 పడగలు కలిగి బుద్ధుడిని ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా బుద్ధిజంలో ఉన్న విశ్వాసం అది.
Okay.
కానీ ఈ విగ్రహాలు ముచలింద బుద్ధ విగ్రహాలు they predate the Vishnu idols. Vishnu idols అనేవి మేడం దాదాపుగా 5th century AD, 5th century AD నుండే మనకి కనపడడం మొదలయ్యాయి మేడం. శేషశయ్యపై పడుకొని ఉండడం, లేదా ఈ పాములు పడగ ఎత్తి మరి విష్ణుమూర్తి అందులో కూర్చునడం 5వ శతాబ్దము తర్వాతనే, common era, 5th century common era తర్వాతనే. సో అందుకనే నేను కిరణ్ గారితో అన్నాను, బుద్ధుడి కన్నా ముందు హైందవ దేవీ దేవతల విగ్రహాలు ఉంటే చూపించండి, then I will mute myself, నేను గమ్మునే ఉంటాను అని. సో నేను అక్కడ ఈ
Sir, ఒక డౌట్. ఇప్పుడు ఫిఫ్త్ సిఈ కామన్ ఎరాలోనే స్టార్ట్ అయింది అనడానికి ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయా?
అయ్యో ఉన్నాయి సిస్టర్, మేడం సారీ, అంటే నేను నాకు
లేదు sister, no, it's okay.
క్రిస్టియన్స్తో మాట్లాడి సిస్టర్ అది అలవాటు అయిపోయిందండి, ఏమనుకోవద్దు, సారీ
It's okay.
Madam. అయితే ఎన్నో ఉన్నాయి మేడం. ఫస్ట్ సెంచరీ బీసీకి చెందినవి ఉన్నాయి, ఫస్ట్ సెంచరీకి చెందినవి ఉన్నాయి, సెకండ్ సెంచరీకి చెందినవి ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మథురా మ్యూజియంలోనే ఉన్నాయి చాలా మటుకు.
ఓకే.
ముచలింద బుద్ధ విగ్రహం అనేది చాలా ఫేమస్ విగ్రహం అది.
Okay.
Buddhist art and ఆర్కిటెక్చర్లో ఇది చాలా ఇంపార్టెంట్. బిగినింగ్లో బుద్ధుడిని కూర్చోబెట్టలేదు వాళ్ళు ఈ పడగల కింద. బుద్ధుడికి ఒక సింహాసనం లాగా చెక్కి ఆ సింహాసనం 7 పడగల కింద ఉన్నట్లుగా మొట్టమొదట డెపిక్ట్ చేశారు. తర్వాత డెపిక్షన్లో మనకి డైరెక్ట్గా ఇక బుద్ధుడే పద్మాసనంలో ఆ పడగల కింద కూర్చున్నట్లుగా మనకి డెపిక్షన్ ఇస్తారు. సో అది కిరణ్ బ్రదర్ గారికి ఈ ముచలింద బుద్ధ యొక్క కాన్సెప్ట్ తెలియదు, రైట్? తెలియక ఆయన ఇప్పుడు ఆయనకి ఈ ముచలింద బుద్ధ కాన్సెప్ట్ చెప్పడం కన్నా బుద్ధుడి కన్నా ముందు మీ విగ్రహాలు ఉంటే చూపించండి ఇదే స్టైల్లో అని డైరెక్ట్గా వెళ్ళాను మేడం.
ఓకే.
నా కాన్సెప్ట్ చెప్తున్నాను మేడం, అంతే, అంతకన్నా ఇంకేం లేదు. ఏదో అవతల వ్యక్తిని దబాయించాలని లేకపోతే నాకు తెలియక స్కిప్ చేయాలని కాదు కానీ మేడం, విషయం ఏంటంటే బుద్ధుడి కన్నా ముందు మీ విగ్రహాలు ఉంటే చూపించండి, number 1 point. Number 2 point, Ashoka చక్రవర్తి కాలంలో సంస్కృతం రాయడానికి వీలైన లిపి లేదు, ఆ వీలైన లిపి ఉంటే చూపించండి అని అడగడం. సంస్కృతాన్ని తర్వాత కాలంలోనే రాశారు, ఇది పోస్ట్ మౌర్యన్ టైంలోనే రాశారు. సో నేను మీకు ముచలింద లేదా ముసిలింద అనే ఇంకొక విగ్రహం ఫోటో పంపిస్తాను మేడం, చూడండి.
Okay.
It belongs to 1st century BC. నేను ఇందాక మీకు చెప్పాను కదా మేడం, ఫస్ట్ బుద్ధుడిది సింహాసనం 5 లేదా 7 పడగల కింద వాళ్ళు చెక్కుకునేవాళ్ళు అని. సో అదే నేను మీకు పంపిస్తాను, so that you can understand.
Okay.
నాకు అబద్ధాలు చెప్తే ఏమి రాదు madam. So it is good that you have called me and you are even asking me questions.
అంటే అది మీదే కదా క్లాస్, మీరే తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాం కదా, అలా అని నేను మీకు కాల్ చేశాను.
Okay okay, nice, మంచిది మేడం, ఏం పర్వాలేదు. నేను మీకు ఒక ఫోటో పంపిస్తున్నాను.
అంటే నిన్న కిరణాస్త్రం గారు చెప్పారు కదా, అందులో నుండే బుద్ధులు కాపీ కొట్టారు అని, దాన్ని మీరు జస్టిఫై చేస్తారా? అంటే అది 5 CE 5th century నుండే వచ్చింది అని చెప్పారు కదా, ఎగ్జాక్ట్గా 5th century నుండే హిందూస్ ఇలా పెట్టారు అని మీరు జస్టిఫై చేయగలరా?
యా, తప్పకుండా చేయగలం మేడం. ఎందుకంటే మనకి Right from the reign of Chandragupta the second Hinduism అనేది ఇండియాలో చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతూ వచ్చింది.
ఓకే.
ఎందుకంటే Chandragupta two, the second Chandragupta ఎవరు, సముద్రగుప్తుడి కుమారుడి కాలంలో విదిశ అనే ప్లేస్లో అక్కడ కొన్ని కేవ్స్ తవ్వించి, ఇది అవి ఒరిజినల్ కేవ్స్ కాదు, మ్యాన్ మేడ్ కేవ్స్ తవ్వించి ఒక్కొక్క కేవ్లో ఒక్కొక్క దేవతకి విగ్రహాలు పెట్టించడం జరిగింది.
ఓకే.
సో అక్కడ నుండి ఫస్ట్ విగ్రహాలు అనేవి మనకి కనపడడం మొదలయ్యాయి, ఎర్లియస్ట్ ఐడల్స్.
ఓకే.
అంతకన్నా ముందు బుద్ధుడి ఐడల్స్ మనకి కనపడతాయి మేడం.
ఓకే. దానికన్నా ముందు అదే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నట్టే నేను చేస్తున్నా. దానికన్నా ముందు అసలు ఉండవంటారా?
అడపా తడపా ఉంటే ఉంటే గింటే సెకండ్ సెంచరీలోనో థర్డ్ సెంచరీలోనో 1-2 ఉండొచ్చు, కానీ ఇన్ హ్యూజ్ లార్జ్ స్కేల్ అది మేడం నేను చెప్పేది లార్జ్ స్కేల్లో మీకు దొరకదు.
ఓకే. ఓకే. ఇప్పుడు టెంపుల్స్లో దొరికినట్టు అలా దొరకదంటున్నారు.
యా, లార్జ్ స్కేల్లో లేదు. ఎందుకంటే మేడం మీరు డాక్టర్ గారు కాబట్టి మీకు తెలుసు, ఏదైనా సరే సడన్గా డెవలప్ అవ్వదు, ఏదైనా సరే స్లోగానే స్టార్ట్ అవుతుంది
ఎస్. అవును.
కదా మేడం, స్లోగానే స్టార్ట్ అవుతుంది, గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తుంది.
అవును.
అది టాబ్లెట్ ఇఫెక్ట్ అయినా సరే ఇంకేదైనా సరే, మీరు టాబ్లెట్స్ రాస్తారు, ఫస్ట్ డోస్కే మొత్తం ఎవ్రీథింగ్ ఓకే అయిపోదు కదా మేడం
అవును.
కదా. మీరు ఒక కోర్స్ రాస్తారు, ఆ కోర్స్ కంప్లీట్ అవ్వాలి. ఆ కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేడం మీరు రివ్యూకి రమ్మంటారు, అప్పుడు మళ్ళీ టెస్టులు చేయించుకోమంటారు. సో అంటే నేను మీకు నేర్పించట్లేదు, నేను ఏం చెప్తున్నానంటే మేడం, ఇలా హిందూయిజం భక్తి ఉద్యమంలో ఇండియాలో బాగా స్ప్రెడ్ అయ్యింది. అంతకన్నా ముందు అది వైదిక మతముగా ఉండేది, వేదాలను వల్లిస్తూ యజ్ఞయాగాలు చేసుకున్నారు. వేదం ప్రకారంగా విగ్రహాలు చేసుకోకూడదు, కేవలం అంటే కేవలం యజ్ఞాలు చేసుకుంటే చాలు. తర్వాత కాలంలో బుద్ధిజం మీద కాంపిటీషన్తో హైందవ దేవీ దేవతలకి విగ్రహాలు చెక్కడం జరిగింది. వైదిక కాలంలో ఉన్న దేవీ దేవతలు వేరు, పౌరాణిక దేవీ దేవతలు వేరు. ఇప్పుడు ఉన్న హైందవ మందిరాలు ఏవైతే ఉన్నాయో ఆ హైందవ మందిరాల్లో ఎవరైతే దేవీ దేవతల్ని పూజింపబడుతున్నారో వాళ్ళు వేదాలలో లేరు. రాముడు, కృష్ణుడు వగేరా ఇలాంటి వారమ్మా. శివుడు, రుద్రుడు అనే పేరుంది కానీ శివుడు అనే పేరు లేదు, పార్వతి అనే పేరు లేదు.
ఓకే.
సో నేను ఊరికే నేనేమి చెప్పను కదా సిస్టర్ గారు, నేను MA history, right? So MA history కాబట్టి నేను ఇంకా డీపర్గా నా సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి నేను వేరియస్ స్కాలర్స్ రాసిన చాలా పుస్తకాలు like Indian art and architecture, the development of Buddhist art and architecture, Hindu art and architecture, Muslim art and architecture, ఇలాంటి పుస్తకాలు కూడా నేను చదివాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నానని నేను అనుకుంటున్నాను. Hope I have answered your question.
Me voice కొంచెం బ్రేక్ వస్తున్నట్టుంది.
అంటే నేను రీసెర్చ్ చేశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను మేడం అంటున్నాను.
ఓకే. అదే రీసెర్చ్ చేస్తున్నారని మాకు అర్థం అవుతుందండి. బట్ మా డౌట్స్ కూడా మాకు ఉంటాయి కదా. మీరు ఇప్పుడు చెప్పింది లైక్ వేదాల్లో ఇలా ఉంది, శివుడు ఫర్ ఎగ్జాంపుల్ రుద్రుడు అని ఉంది కానీ శివుడు అని లేదు అన్నారు కదా. ఇవి ఒక సెపరేట్ క్లాస్ పెట్టి మీరు ఇవన్నీ చెప్పాలండి, చెప్తేనే మాకు తెలుస్తుంది.
అంటే మేడం ఇండాలజీలో ఇవన్నీ దూర్చడం ఎందుకులే అని నేను అవన్నీ నా ఛానల్లో, నాకు వేరే ఛానల్ ఉంది మేడం, మీరు సీఎం మీడియాలో చూసినట్టున్నారు ఈ ప్రోగ్రాము.
యాక్చువల్గా మాకు కొంత టైం. అవును.
నాకు వేరే ఛానల్ ఉంది AKWC అని. నేను 5 years నుంచి వీడియోస్ చేస్తూ వస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ నా ఛానల్లో మీకు దొరుకుతాయి. నేను ఆల్రెడీ చెప్పినవే, నేను ఆల్రెడీ వీడియోస్లో మాట్లాడినవే నేను మీకు ఇందాక చెప్పాను sister. Madam sorry.
మీరు అంటే I mean అక్కడ అంత టైం కూడా లేదు మీరు ఇంత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. మీరు లింక్ ప్రొవైడ్ చేయండి కింద, ఇఫ్ ఇలాంటివి రెలవెంట్ ఏమైనా ఉంటే కింద లింక్ ప్రొవైడ్ చేస్తే will go through it.
Okay madam, okay madam, చేస్తాను madam. I try my best to do అది. అంటే Me CM media అనే వారి ఛానల్లో నా వీడియోస్ లింక్ పెట్టడం ఇంపాసిబుల్.
Thank you.
అది నా ఛానల్లో అయితే నేను పెట్టుకోగలను. నా ఛానల్ పేరు AKWC Apologetics. మరి నా ఛానల్ మీకు నచ్చుతుందో నచ్చదో నాకు తెలీదు.
So that is what I have to say.
Research పరంగా మేము చూస్తాము, అలా ఏం లేదు. We are not narrow minded people. అలా అంటే అసలు మెడిసిన్ కూడా చదవకూడదు. సో తెలుసుకోవాలి what is what history అని. I felt like this topic is skipped. అంటే I mean మీరు అంత స్ట్రాంగ్గా చెప్పారు కదా, ఒత్తులు ఉంటే ఒత్తులు లేకపోతే దమ్మ ఉంటే బ్రాహ్మి అని. So how can you skip it అన్నట్టు నాకు నిన్న నైట్ నుండి థాట్ ఉంది, అందుకని ఇవాళ కాల్ చేసి అడుగుతున్నా. మీరు కాల్ అటెండ్ చేస్తారో లేదో అనుకున్నా, బట్ చేశారు. Thank you.
Okay okay madam, thanks madam, thanks for calling. Me doubt అయితే క్లియర్ అయింది కదా మేడం?
అయింది.
Okay okay madam.
Thank you so much.
ఇంకొక చిన్న question madam, ఇంకొక చిన్న క్వశ్చన్.
Thank you for చెప్పండి.
నాకు తెలియకుండానే చక్కగా మరి ఎన్నో విషయాలు నేను చెప్పానని నేను అనుకుంటున్నాను. మీకు అబ్జెక్షన్ ఏం లేకపోతే నా ఛానల్ వేరే ఉంది మేడం, సీఎం మీడియా కాదు నా ఛానల్. నా ఛానల్లో మన కన్వర్జేషన్ పెట్టుకోవచ్చా madam?
Okay okay, it's okay.
మీకైతే ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు.
సరే madam, so nice of you, thank you madam.
Thank you, thank you.